హాయ్ అండి, ఈరోజు టేస్టీగా క్రిస్పీగా ఉండే పెసర వడలు ఎలా చేసుకోవాలో చూద్దామా. ముందుగా రెండు కప్పులు పెసరపప్పు, ఒక కప్పు వేరుశనగ గుళ్ళు, ఒక కప్పు పచ్చిశనగపప్పు, ఈ మూడు కూడా కనీసం రెండు గంటల ముందు నానబెట్టుకోవాలి. నానిన పప్పుని మిక్సీ జార్లోకి తీసుకొని కచ్చాబచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకూడదు. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని దాంట్లోకి పచ్చిమిరపకాయల తురుము, ఉల్లిపాయ తురుము, కొత్తిమీర, కొంచెం జీలకర్ర, అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఒక పావు గంట సేపు ప్లేట్ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపిండిని రౌండ్గా చేసుకొని వేడివేడి ఆయిల్లో వేసుకోవాలి. మనకు నచ్చిన విధంగా వేసుకోవచ్చు, వడల రూపంలో అన్నా వేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న పునుగుల టైప్లో కూడా వేసుకోవచ్చు. ఎర్రగా కాలే వరకు ఉంచుకోవాలి. రెండు వైపులా కూడా బాగా ఎర్రగా కాలే వరకు ఫ్రై చేసుకోవాలి. వడలు ఈ విధంగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే వేడి వేడి పెసర వడలు రెడీ.